Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ అన్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. అందరికీ హ్యాపీ సండే. సండే స్పెషల్ వచ్చేసి నేనైతే స్వీట్ రెసిపీ అయితే చేశాను. ఇంకా ఈరోజు సండే కదా, పిల్లలు అయితే ఇంట్లోనే ఉన్నారండి. ఇంకా అందుకనే నేను సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. చాలామంది సేమియా సగ్గుబియ్యం పాయసం చేసినప్పుడు చల్లారే కొద్దిగా చిక్కబడుతూ ఉంటుందండి. గట్టిగా అయ్యి తినటానికైతే అస్సలు బాగుండదు. కానీ నేను ఈ ప్రాసెస్లో అయితే చేయండి, మనకి ఎంత చల్లారినా కూడా 24 అవర్స్ కూడా మనకి జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది మాత్రం నాది గ్యారంటీ. ఎందుకంటే నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మన వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు, కానీ వీడియోస్కి అయితే లైక్స్ అయితే ఇవ్వట్లేదండి. చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు లైక్స్ ఇస్తూ ఉంటే నాకు కొంచెం మోటివేషన్గా అయితే ఉంటుంది. మంచి మంచి వీడియోస్ తీయడానికి అయితే నేను ఇంకా ట్రై చేస్తూ ఉంటాను. ఎందుకంటే మీ కొంచెం బూస్టప్ ఇచ్చినట్టు ఉంటుందండి. ఇంకా కొత్త కొత్త వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తాను. సేమియా సగ్గుబియ్యం పాయసం ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకి అయితే 2 స్పూన్స్ అయితే నెయ్యి అయితే వేసాను. నెయ్యి అయితే బాగా హీట్ అవ్వాలండి. నెయ్యి అయితే హీట్ అయింది. అందులోకి జీడిపప్పు అయితే వేసుకున్నాను. జీడిపప్పు వేసుకుని మంచిగా వేపుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. అలాగే అందులోకి అయితే 1 స్పూన్ అయితే కిస్మిస్ అయితే వేసాను. కిస్మిస్ అయితే మా పిల్లలు తినరండి, అందుకనే తక్కువగా వేసాను. ఇష్టం ఉన్న వాళ్ళైతే కొంచెం ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. జీడిపప్పు వేపేటప్పుడు ఒక మంచి అరోమా వస్తుందండి. ఆ అరోమా వచ్చే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడైతే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చింది. ఇవైతే ప్లేట్లో తీసుకుని అయితే పక్కనైతే పెట్టుకుంటాను. పెట్టుకున్న తర్వాత అదే కళాయిలో అయితే నేనైతే సేమియా వేసుకుని వేపుకుంటాను. కిస్మిస్ నెయ్యిలో వేపినప్పుడు బబుల్లాగైతే వస్తుందండి. అలా బబుల్లాగా వచ్చేటప్పుడు దాకైతే ఫ్రై అయితే చేసుకోవాలి. బబుల్లాగైతే వచ్చిందండి. నేనైతే పక్కనైతే పెట్టుకున్నాను. అదే కళాయిలోకి అయితే 1 స్పూన్ అయితే నెయ్యి అయితే వేసాను. నెయ్యి అయితే బాగా హీట్ అవ్వాలండి. అందులోకి తగినంత సేమియా అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను సేమియా అయితే వేసుకున్నాను. సేమియా వేసుకొని సిమ్లో పెట్టుకుని అయితే వేపుకోవాలండి. ఎందుకంటే హైలో పెడితే మాడుతుంది. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడైతే నేను వేపుకుంటాను. ఆల్రెడీ నా దగ్గర రోస్టెడ్ సేమియా అయితే ఉందండి. అంటే వేపిన సేమియా అయితే ఉంది. కాకపోతే నేను మీకు చూపించాలని మా నార్మల్ సేమియా అయితే నెయ్యిలో వేసి అయితే చూపిస్తున్నాను. వేపి ఈ విధంగా కలర్ అయితే రావాలి. ఇలా కలర్ వస్తే మంచిగా టేస్ట్ అయితే బాగుంటుందండి. సేమియా అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చిందండి. ఈ విధంగా వేపుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేయాలి. తర్వాత సగ్గుబియ్యం అయితే ఉడకబెట్టుకుందాము. స్టవ్ మీద అయితే పెద్ద గిన్నె పెట్టుకున్నాను. అందులోకి అయితే 1 గ్లాస్ అయితే వాటర్ పోసుకున్నాను. అలాగే అందులోకి అయితే నేను 1 అవర్ అయితే నానబెట్టానండి సగ్గుబియ్యం. సగ్గుబియ్యం వేసుకొని సగ్గుబియ్యం అయితే బాగా ఉడకనివ్వాలి. ముందుగా సగ్గుబియ్యం అనేది నానబెడితే మనకి సగ్గుబియ్యం అనేది త్వరగా ఉడుకుతుందండి. ఇక్కడైతే ఒక 10 నిమిషాల్లో సగ్గుబియ్యం అయితే ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మనమైతే ఉడికిందని చెక్ చేసుకున్న తర్వాత అందులోకి అయితే సేమియా యాడ్ చేసుకుందాము.
ఇక్కడ సగ్గుబియ్యం 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఇలాగా చేత్తో అయితే ప్రెస్ చేయాలండి. చేత్తో ప్రెస్ చేస్తే మనకి ఉడికినట్టు తెలుస్తుంది. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. అందులోకైతే ముందుగా మనం రోస్ట్ చేసుకున్న సేమియా అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను సేమియా కూడా వేస్తున్నాను. సేమియా వేసుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. సేమియా యాడ్ చేసుకున్న తర్వాత మనమైతే వెంటనే కాచి చల్లార్చిన పాలైతే యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే సేమియా వేసినప్పుడు పాలల్లో ఉడికితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ వాటర్లో కన్నా సేమియా పాలల్లో ఉడికితేనే టేస్ట్ అయితే బాగుంటుందండి. అందులోకైతే నేను కాచి చల్లార్చిన పాలు అయితే యాడ్ చేస్తున్నాను. నేనైతే 1 లీటర్ వరకు అయితే యాడ్ చేస్తున్నాను. సేమియా సగ్గుబియ్యం పాయసంలోకి కొంచెం పాలు ఎక్కువగానే ఉండాలండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే నేను పాలు అయితే యాడ్ చేస్తున్నాను. పాలు పోసుకున్న తర్వాత సేమియా అయితే ఒక 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. అలా ఉడికితే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ సేమియా సగ్గుబియ్యం పాయసం అంటే మా పిల్లలిద్దరికి కూడా చాలా ఇష్టం అండి. మా పిల్లల కోసం వీక్లీ వన్స్ అయితే చేస్తూ ఉంటాను. నేను ఎక్కువ పాలు అయితే ఎక్కువ యాడ్ చేస్తూ ఉంటాను. కొంచెం పలచగా ఉంటేనే మా పిల్లలిద్దరికైతే నచ్చుతుందండి. కొంతమంది గట్టిగా చేసుకుంటారు, అలా చేస్తే నాకు అసలు నచ్చదు. ఇక్కడైతే వేపుకున్న సేమియా అయితే యాడ్ చేసుకున్నానండి. సేమియా వేసుకున్న తర్వాత పాలల్లో అయితే ఒక 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. అలా ఉడకనిస్తే సేమియా కూడా ఉడికి టేస్ట్ అనేది బాగుంటుంది. మనకి హాఫ్ అయితే సగ్గుబియ్యం ఉడికిందండి, మిగతా హాఫ్ అయితే పాలల్లో అయితే ఉడుకుతుంది. టేస్ట్ ఇంకా అప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. పాలల్లో సేమియా సగ్గుబియ్యం అయితే మంచిగా ఉడికిందండి. అందులోకి నేనైతే ఇలాచీ పౌడర్ అయితే వేస్తున్నాను. ఇలాచీ పౌడర్ వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే 1 స్పూన్ వరకు అయితే ఇలాచీ పౌడర్ అయితే వేసుకున్నాను. వేసుకొని 2 నిమిషాలు అయితే మరగనివ్వాలి. మరిగిన తర్వాత అందులోకి అయితే మనం స్వీట్కి తగినంతగా పంచదార అయితే యాడ్ చేసుకుందాము. నేను ఎప్పుడు సేమియా సగ్గుబియ్యం పాయసం బెల్లం షుగర్ కాంబినేషన్లో అయితే చేస్తానండి. ఈసారి నేను ఓన్లీ షుగర్ వేసే చేశాను. ఎందుకంటే బెల్లంతో ఇంకా ఇంట్లో బెల్లం అయితే లేదు ప్రజెంటు, అందుకనే షుగర్ వేసి అయితే చేశాను. ఇలా షుగర్ వేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే మనకి స్వీట్కి తగినట్టుగా అయితే షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే షుగర్ అయితే యాడ్ చేసినాను. షుగర్ వేసుకున్న తర్వాత మంచిగా అయితే కరగనివ్వాలి. నెక్స్ట్ టైం మీకు సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే బెల్లంతో ప్రిపేర్ చేసి అయితే చూపిస్తానండి. అది ఇలా డైరెక్ట్గా బెల్లం అయితే వేయకూడదు. అలా బెల్లం అయితే కరిగించుకొని బెల్లపు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. అలా వేసుకుంటే మనకి బెల్లంతో చేసిన సేమియా సగ్గుబియ్యం పాయసం టేస్ట్ అయితే బాగుంటుంది. నెక్స్ట్ టైం అయితే అలా చేసి అయితే చూపిస్తాను, చాలా బాగుంటుంది. అందులోకి చిటికెడైతే సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ వేస్తే మనకి సేమియా సగ్గుబియ్యం పాయసం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలామంది సాల్ట్ అయితే వేయరండి, సాల్ట్ వేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే అందులోకైతే జీడిపప్పు కిస్మిస్ అయితే యాడ్ చేస్తున్నాను. వేసుకొని తిప్పుకొని 2 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఉడకనిస్తే యమ్మీ యమ్మీగా ఉండే సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అవుతుంది. ఇలా కానీ సేమియా సగ్గుబియ్యం పాయసం చేసుకున్నారంటే ఎంతసేపు అయినా కూడా చిక్కపడదండి. కొంతమంది చేసుకుంటే మాత్రం ఊరికే చిక్కబడిపోతుంది, గట్టిగా అయ్యి తినడానికి సేమియా కేసర్లాగైతే ఉంటుందండి. ఇలా చేసుకోండి, చాలా పలచగా చాలా అంటే చాలా బాగుంటుందండి.
వేడి వేడిగా జ్యూసీ జ్యూసీగా ఉండే సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది. నెక్స్ట్ టైం అయితే బెల్లంతో చేసి అయితే చూపిస్తాను. అది కూడా సింపుల్గానే ఉంటుందండి. ఇది ఎంతసేపు అయినా కూడా చిక్కపడకుండా ఇలాగా పలచగానే ఉంటుంది. ఇప్పుడు వేడిగా ఉంది పలచగా ఉంది అనుకుంటారేమో, చల్లారిన తర్వాత కూడా ఇలాగ పలచగానే ఉంటుందండి. చాలా బాగుంటుంది. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.